నమస్కారం అండి. సామాన్యంగా కొంచెం పేరు అది సంపాదించుకునే వాళ్ళని చివరిలో మాట్లాడిస్తే బాగుంటుందని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కానీ మేము గమనిస్తూ ఉంటామండి, కరెక్ట్గా పది నిమిషాల తక్కువ ఒంటి గంట నుంచి వాచీలు చూడటం మొదలెడతారు. ఒంటి గంట తర్వాత వాసన చూడటం మొదలెడతారు. అక్కడి నుంచి అటు వెళ్ళిపోతూ ఉంటారు దృష్టి. కాబట్టి మనం ఏం మాట్లాడుతున్నాం అనే దాని మీద కంటే పద్ధతిగా, ముఖ్యంగా ఎక్కువ సినిమా వాళ్ళు ఉండి ఉంటారు ఇక్కడ. సినిమా వాళ్ళ జీవితమే మనకు తెలుసు కదండి. పొద్దున్న ఆరింటికి మొదలెడితే సాయంత్రం ఆరు, తొమ్మిది, రెండు గంటల కాల్ షీట్ దాకా కూడా పనిచేసిన వాళ్ళం మేము అందరం కూడా. ఎలా పరుగులు తీసేవాళ్ళమో, ఎన్నింటికి లేచేవాళ్ళమో, ఎలా వెళ్ళేవాళ్ళమో ఆ జ్ఞాపకాలన్నీ కూడా వస్తూ ఉంటాయండి. అయితే ప్రస్తుతం మా కృష్ణవేణమ్మ ఆవిడ గురించి మాకు ఎందుకంటేనంటే గౌరవం. ముందు అసలు కీలుగుర్రం రామారావుని ఎక్కించాలని చూసింది ఆవిడ, కుదరలే. అది నాగేశ్వరరావు ఎక్కేశాడు కీలుగుర్రం. అందుకని రామారావు మీరు కూలగుర్రం కీలుగుర్రం ఎక్కితే నేను అసలు గుర్రం ఎక్కుతాను, మీ తర్వాత గుర్రం ఎక్కాడు. జానపద మహారాజు కాంతారావు లాగా ఆయన కూడా గొప్ప ఇదైపోయాడండి. అంటే ఒక్కొక్కసారి అండి చిన్న ఒక్కొక్క అంశం వాళ్ళ జీవితాల్లోకి వెళ్తుందండి. చూడండి, రామారావు గారి జీవితంలో ఆయన కీలుగుర్రం నటిస్తే ఏమైందో మనకు తెలియదు. మన దేశం అనే సినిమా యాక్ట్ చేశారు. ఏముందండి విచిత్రం, ఇందులో మన దేశమే కదా అన్నారు. కానీ నా దేశంతో ఆపాడు ఆయన వచ్చి అక్కడ. నా దేశం సినిమా అక్కడితో ఆపాడా? ఇది నా తెలుగుదేశం అని తెలుగుదేశంలోకి వెళ్ళి ముఖ్యమంత్రి అయ్యాడంట ఆయన. అంటే ఆ దేశ శబ్దం ఆయన జీవితంలో ఎలా వెళ్ళిందో ఒక్కసారి అర్థం చేసుకోండి. మన దేశం, నా దేశం, తెలుగుదేశం. మనం త్రిలింగ దేశం మనది అని పాడుకుంటూ ఉంటామండి. కానీ దాన్ని ఒక రాజకీయ పార్టీకి పేరుగా పెట్టవచ్చు అనేటువంటి అది ఒక అద్భుతమైన ఆలోచన. అలా కృష్ణవేణమ్మ గారిది మరి వీళ్ళు ఏ సినిమాకు పిలిచారో నాకు గుర్తులేదు, కానీ కె విశ్వనాథ్ గారితో ఒక సినిమా కోసం పిలిచారు. కూర్చున్నాం కొన్నాళ్ళు మేము విశ్వనాథ్ గారు. ఆయన నవ్వేశాడు మమ్మల్ని చూసి. మీ మీది ఇలా వెళ్తుంది, నా భావన ఇలా వెళ్తుంది, మన కుదరదులేండి అన్నాడు. ఆగిపోయాం. లేకపోతే మీ సంస్థలో సినిమా చేసి ఉండేవాళ్ళమేమో మేము, విశ్వనాథ్ గారు అంగీకరించి ఉంటే. ఆ తర్వాత సంగీతం గారు కూడా ఒకసారి ప్రయత్నం చేసి నేనే చెప్పా, ఆ రూట్లు వేరులేండి, ఆ రూట్లు వేరు, మన రూట్లు వేరని. చూడండి, వాళ్ళు తీసిన చిత్రాలన్నీ కూడా చూస్తే చాలా పద్ధతిగా తీసిన సినిమాలేనండి.
ఆవిడ నటించడం కూడా పన్నెండు సంవత్సరాల వయసులో బాలనటిగా ప్రారంభమై మిర్జాపురం వారు ఎర్రంశెట్టి వారు వారు ఎర్రంశెట్టి వారల్లా మిర్జాపురం అయ్యారండి. కానీ ఆవిడ అది పెట్టుకోకుండా చిత్తజల్లుని పెట్టుకున్నారు. తనకు అవకాశం ఇచ్చిన మహానుభావుడి ఇంటి పేరుకి ఒక విలువనిచ్చారు ఆవిడ. చూడండి ఎంతమందికి ఉంటుంది అది. ఇప్పుడు మాకు కూడా నా పేరు గోపాలకృష్ణ, అన్నయ్య పేరు వెంకటేశ్వరరావు. చాలామంది వెంకటేశ్వరరావు అని పిలుస్తూ ఉంటారు నన్ను, ఆయన గోపాలకృష్ణ అని పిలుస్తూ ఉంటారు. ఎందుకు? రామారావు గారు చేసిన పని అండి. పరుచూరి బ్రదర్స్ అన్నాడు. ఆ బ్రదర్లో ఎవడే బ్రదర్ ఎవడికి తెలియకుండా పోయింది. మూడు వందల సినిమాలు బ్రదర్సే. సో అట్లా ఆ పేరు చిత్తజల్లుని ఆవిడ తెచ్చుకోవటం అనేది నిజంగా నమస్కారం అమ్మ, ఆవిడ సంస్కారం, అందుకే వారికి నమస్కారం. అలా ఈ పుస్తకం భగీరథ రాసినటువంటి పుస్తకం చూస్తుంటేనే నాకు అది తెలిసింది. ముందు కీలుగుర్రం రామారావుని అనుకున్నారనేది, లేకపోతే నాకు అసలు తెలిసి ఉండేది కాదు. అందులో ఒక లైన్ చూస్తేనే, అంటే ఎంత పరిశోధనాత్మకంగా ఆయన భగీరథ గారు ఈ గ్రంథం రాశాడు. పద్దెనిమిది గ్రంథాలు రాశాడు ఆయన. ఈజీగా అప్పుడు నేను తెలుగు విశ్వవిద్యాలయంలో కనుక ఉండుంటే మీకు వెంటనే డాక్టరేట్ కోసం ప్రయత్నం చేసి ఉండేవాడిని. నేను అక్కడ లేను కాబట్టి నాకు తెలిసిన వారితో మాట్లాడతా, వారికి ఆ డాక్టరేట్ వచ్చేట్టు చూడండి. వారు రాసినటువంటి ఎంతో కష్టపడి ఎంతోమంది జీవితాల్ని వెలికి తీయటం, వెతికి తీయటం కాదు వెలికి తీయటం అంటే బయటికి ఆవిష్కరించడం అనేది it's not a joke Bhagiratha. ఒక్కొక్క పేజీ చదువుతుంటే ఇది ఇప్పుడప్పుడే అవుతుందా అని మా మిస్సెస్, ఇప్పుడప్పుడే అవ్వదు, అవ్వాలని కూడా చూడం, మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది. మళ్ళీ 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 చదువుకుంటూ వెళితేనే ఇది మొత్తం గుండెల్లోకి వెళుతుంది అని. ఎందుకంటే కృష్ణవేణమ్మతో ఇదే ఎఫ్ఎన్సిసిలో కూడా ఒకటి రెండు సార్లు కలిసినట్టుగా నాకు గుర్తొస్తుందమ్మా. ఎదురిల్లే కాబట్టి తీసేసప్పుడు ఎప్పుడో ఒక నిమిషం రెండు నిమిషాల్లో మీ అమ్మగారితో నేను మాట్లాడాను. డాక్టర్ ఆఫ్ లిటరేచర్ చేసేటప్పుడు సామాజిక దృష్టి, తెలుగు సినిమా కథలో మొట్టమొదటి కథాకథనం శిల్పం అని డాక్టరేట్ చేసిన అందరితో సంతృప్తి పడలా నేను. Cinema is not only for entertainment, it is for education also అని ప్రూవ్ చేయాలని తెలుగు సినిమా కథ సామాజిక దృష్టి ఏం రాస్తారండి అని ఏం రాశానో ఆ పుస్తకం చూసిన వాళ్ళకి తెలుస్తుందండి. ఎనిమిది వందల ఆరు పేజీల దగ్గర ఆపాల్సి వచ్చింది, లేకపోతే పదిహేను పదహారు వందల పేజీలు వస్తుంది. నువ్వు తీసి చేస్తానంటున్నావు కాబట్టి నీకు కూడా అర్థం అవ్వాలని చెప్తున్నాను. అలా ప్రతి అంగుళాన్ని, ఎన్ని అంశాలు, ఎటువంటి అంశాలని చలనచిత్రాల ద్వారా మానవుల్ని ప్రేరేపితుల్ని చేసి మానవ సమాజాన్ని కళ్ళు తెరిపించినాయో, అందుకనే సినిమా వాళ్ళందరికీ కూడా పెద్ద చిన్న లేదండి. ఇంత మంచి మాటతో, ఇంత మంచి దృశ్యంతో అలరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా నేను నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ గ్రంథం చదివితే ఒక మనిషి ఆవిడ కోరుకుంటే ఆ రోజుల్లో రెండు వందల సినిమాల పైన హీరోయిన్గా చేసి ఉండేదండి. చేయలా, వద్దనుకున్నారు. గీత గీసుకుంది ఆవిడ, తన సరిహద్దులు తనే గీసుకుంది, అక్కడే ఉన్నారు ఆవిడ. లేకపోతే సతీ అనసూయతో ప్రారంభమైన ఆవిడకి ఎక్కడ దాకానో వెళ్ళి ఉండేవారు. పాతాళ భైరవిలో నటించాలి ఆవిడ. నిజానికి మీరు రాసిందే, భాగీరథ గారే రాశాడు అది కూడా. పాతాళ భైరవిలో నటించాలి, కానీ వేరే స్టూడియోకి వచ్చి నేను యాక్ట్ చేయను, శోభనాచల స్టూడియోకి వచ్చి తీస్తేనే అని కండిషన్ పెట్టి ఆవిడ వెళ్ళలేకపోయారు. లేకపోతే రామారావు గారితో నా దేశం ఇచ్చిన ఆవిడ ఆయనతోనే కలిసి నటించి ఉండే అవకాశం వచ్చి ఉండేది మహానుభావురాలకి. అయినా ఆవిడ ఆ గీత చెప్పే కదా, గీత గీసుకునే ఉన్నారు అట్లా అని చెప్పి. అలాంటి సంస్కారంతో ఎంతో అద్భుతంగా ఒక అద్భుతమైన జీవితాన్ని శతమానం భవతు అని ఆశీర్వదిస్తూ ఉంటారండి అందరూ. కానీ శతాయుషు ఎలా పొందింది ఆవిడంటే ఆ ఉన్నతమైన సంస్కారంతో, ఆ చక్కటి సంయమనంతో అలా జీవించబట్టే మరి ఇక్కడే ఫిల్మ్ నగర్లో వారి ఇంటికి మేము వెళ్ళాము ఒకసారి. అలా నూట ఒక్క సంవత్సరాలకు పైగా జీవించినటువంటి మహానుభావురాలకి ఆవిడ యొక్క జీవిత చరిత్రని ప్రేక్షక మహాశయులకి, పాఠక మహాశయులకి, ప్రేక్షక మహాశయులను ఎందుకు వాడానంటే ఇది తీయాలి అని అన్నారు కాబట్టి కాసేపు కూర్చుంటాను దీని మీద. ఈ పుస్తకం అంతా చదివినాక దీన్ని ఎలా సినిమా చేయొచ్చు, ఆవిడ నటించిన సినిమాలను కలుపుకుంటూ ఆవిడ వ్యక్తిత్వాన్ని కలుపుకుంటూ ఈజీగా రాయొచ్చండి, కథను రాయొచ్చు. ఆ ప్రయత్నం చూస్తామమ్మా. చూసి ఆవిడని అలా చూడగలిగితే చాలా మంచిది అని అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు, నమస్కారం.
ధన్యవాదాలు సార్.